Welcome to Lucky Lotus. నేను ఇవాళ మీకు తీయ గుమ్మడికాయతోటి ముక్కల పులుసు ఎలా పెట్టుకోవాలో చాలా సింపుల్గా చెప్తాను. దానికి ముందుగా గుమ్మడికాయ తీసుకొని శుభ్రం చేసుకొని చెక్కు తీయకుండానే ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత కుక్కర్ తీసుకొని దానిలో మనం ఎడిబుల్ ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, తర్వాత ఎండుమిర్చి 2 తుంచి వేసేసుకొని కొంచెం ఇంగు వేసేసి ఆ పోపు ఆవాలు చిటపట్లాడేటప్పుడు ఈ గుమ్మడికాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి అందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత మన టేస్ట్కి సరిపడేట్టు కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఆ తర్వాత కొంచెం చింతపండు అందులో వేసి ఒక గ్లాస్ వాటర్ పోసేసి, మరి మొత్తం వాటర్ ఇప్పుడే పోయాల్సిన పని లేదు, ఒక గ్లాస్ పోసేస్తే సరిపోతుంది. మూత బిగించేసి ఒక 2 లేదా 3 విజిల్స్ వచ్చేదాకా ఉంచవచ్చు. ఇది చిన్న కుక్కర్ అండి, దాన్ని మీ హీట్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఆ తర్వాత అదిగో మూత తీస్తే అదిగో ఆ విధంగా ముక్కలు అలా ఉడికి ఉండాలన్నమాట. అంటే మరి మెత్తగా అయిపోకూడదు. అలా ఉడికిన ముక్కల్లో కొంచెం బెల్లం వేసేసుకొని కొంచెం కారము, ఇందాక ఉప్పు వేసేసాం కదా, ఆ తర్వాత మన కన్సిస్టెన్సీకి కావాలనుకున్న మోడల్లో కొంచెం వాటర్ పోసుకొని ఆ తర్వాత కొంచెం శనగపిండిని తీసుకొని 1-2 చెంచాలు గిన్నెలో ఉండలు లేకుండా కలిపేసి వాటర్లో ఆ వాటర్ని ఈ మరిగే పులుసులో పోసేసుకొని కొంచెం కొత్తిమీర ఆకు చివరిలో ఫినిషింగ్ టచ్గా కొత్తిమీర ఆకు వేసేసి కొంచెం సేపు తెల్లనిస్తే 2-3 నిమిషాలు అంతేనండి, పులుసు రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ఘుమఘుమలాడుతూ కొత్తిమీర వాసనలతోటి తీయ గుమ్మడికాయ టేస్ట్ తోటి చాలా బాగుంటుంది. ప్రొసీజర్ కూడా చాలా సింపులే కదా, అందుకే ట్రై చేసి చూడండి తప్పకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, సీ you, bye bye.